శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల వెన్నెల దీపాలు ఆర్ సంధ్యాదేవి గారు రచించారు. ఇది నైన్టీన్ ఎయిటీలో ఆంధ్రప్రభ దినపత్రికలో సీరియల్గా వచ్చిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? కృష్ణ తిలక్కి ఆ రోజు డ్యూటీ లేదు. రాత్రి ఎనిమిది గంటలకు కోఆపరేటివ్ కాలనీలో అతని ఫ్రెండ్ పెళ్లి. టైము ఏడు గంటలు అవడంతోనే పెళ్లికి వెళ్లడానికి తయారవసాగాడు. స్నానం చేసి దుస్తులు మార్చుకుని తన గదిలో నుంచి యువతలకొచ్చాడు. హాల్లో సోఫాలో కూర్చుని పత్రిక చూస్తున్నారు శ్రీపతిరావు గారు. మేడ మీద నుండి తండ్రిని చూస్తూనే కృష్ణ తిలక్ క్షణం తటపటాయించాడు, కిందకు వెళ్లాలా మానాలా అని. కారణం, అంతకు ముందు రోజే శ్రీపతిరావు గారు ఆయన భార్య పద్మావతమ్మ ఇద్దరూ కొడుక్కి సంబంధం చూడ్డానికి రాఘవరావు గారింటికి వెళ్లడం. ఆ అమ్మాయి మాకు నచ్చింది, నువ్వు వెళ్ళి చూసిరా అని ఆయన అంటున్నారు కొడుకుని. కృష్ణ తిలక్కి పెళ్లి చూపులకి వెళ్లడం ఇష్టం లేదు. తల్లి తండ్రి ప్రతిరోజూ ఆ విషయమే అడుగుతుంటే ఎలా తప్పించుకోవడమా అని అతను ఆలోచిస్తున్నాడు. అతను చేతి వాచి చూసుకున్నాడు. టైం అవుతోంది. తండ్రి అక్కడి నుంచి ఇప్పుడప్పుడే కదిలేటట్టు లేరు. ఎలా? తప్పనిసరిగా మేడదిగొచ్చాడు. మేడమెట్ల దగ్గర బూట్లు చప్పుడు అవడంతో ఆయన తలెత్తి చూశారు. ఒక్క క్షణం తండ్రి కొడుకుల ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఎక్కడికి వెళుతున్నావు? నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? రాఘవరావు గారింటికి ఎప్పుడు వెళతావు అన్నట్టున్నాయి ఆయన చూపులు. సమాధానం చెప్పలేనట్టుగా చూశాడు క్షణంసేపు ఆగిపోయి కృష్ణ తిలక్. ఆయన కొడుకు వైపు క్షణంసేపు పరిశీలనగా చూశారు. చామన ఛాయతో బాగా పొడవుగా ఉన్నాడు. పొడవుకు తగిన ఒళ్ళు, ఆరోగ్యంగా హుందాగా ఉన్నాడు. సిమెంట్ కలర్పై బ్లాకు గీతలతో చిన్న గళ్ళున్న ఫుల్ సూటు, మెడలో చాక్లెట్ కలర్ టయ్యి, కాళ్లకి నిగనిగలాడే బూట్లు. అతనిలో అందం, ఆకర్షణ పోటీ పడుతున్నాయి. కొడుకువైపు చూస్తూనే గాఢంగా నిట్టూర్చారు. కొడుకు ఏ విషయంలో అయినా తన మాట వింటాడేమో కాని అదేంటో పెళ్లి మాట చెప్పడంతోనే మౌనం వహించేస్తాడు. మనిషిలో చాలా మొండితనం. ఎన్ని సంబంధాలు చూసినా ఒకటి కుదరనివ్వడం లేదు. ఎన్నాళ్ళిలా? తండ్రి మనసులో ఉద్దేశాన్ని గ్రహించినట్టుగా తనే అన్నాడు. ఫ్రెండ్ పెళ్లికి వెళుతున్నాను, మళ్ళీ త్వరగా వచ్చేస్తాను. ఆయన మౌనంగా తల ఊపారు వెళ్ళమన్నట్టు. కృష్ణతిలక్ వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళిన తర్వాత పద్మావతమ్మ ఆ హాల్లోకొచ్చింది. శ్రీపతిరావు గారు భార్య వైపు చూస్తూ అడిగారు, ఆ అబ్బాయి నీతో ఏమైనా చెప్పాడా? లేదే అందావిడ ఆయనకు ఎదురుగా సోఫాలో కూర్చుంటూ. భర్త అస్తమాను కొడుకుని పెళ్లి విషయం గురించి అడగడం ఆవిడకు నచ్చలేదు. తండ్రి కొడుకులిద్దరికీ నచ్చజెప్పలేక మనసులోనే విసుక్కుంటోంది.
కొడుక్కి బలవంతానైనా పెళ్లి చేసేయాలని ఆయన పట్టుదల. ససేమీరా నాకసలు పెళ్ళొద్దని కృష్ణతిలక్ మొండిపట్టు. అలా ఎన్నాళ్లు పెళ్లి చేసుకోకుండా ఉంటావని ఆయన, తను జీవితాంతం ఇలాగే ఉంటానని అతను. ఒక్కోసారి తండ్రి కొడుకులిద్దరికీ వాదన పెరిగిపోతుంది. వారం పది రోజుల వరకు తండ్రి కొడుకులిద్దరికీ మాటలుండవు. తర్వాత మాటలొస్తాయి. కొద్ది రోజులు మామూలుగానే ఉంటారు. నాలుగు రోజుల తర్వాత మళ్లీ మామూలే. శ్రీపతిరావు గారు స్వతహాగా చాలా శాంత స్వభావులు. భార్యను గాని కొడుకును గాని ఇంట్లో నౌకర్లను గాని ఎవర్నీ ఏమీ అనరు. కృష్ణతిలక్ పెళ్లి చేసుకోనంటుంటే ఆయనకెక్కడలేని కోపం వచ్చేస్తుంది. కృష్ణతిలక్ స్వతహాగా మొండి మనిషి. ఒకళ్ళు చెప్పిన మాట వినే రకం కాదు. తనకు ఎంత తోస్తే అంతే. పైగా కోపిష్టి. ఎవరైనా తన మాట వినకపోతే ఉడుకుమోత్తనంతో పాటు పిచ్చి కోపం అతనిలో తలెత్తుతాయి. చెప్పిన మాట అస్సలు వినకుండా తయారయ్యాడు. ఆయన విసుకుంటున్నట్లు మొహం పెట్టారు. ఆవిడ ఏం మాట్లాడలేదు. అసలేంటి వీడి ఉద్దేశం? పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతాడా? పద్మావతమ్మ బరువుగా నిట్టూర్చింది. ఆవిడ కోడల విషయంలో చాలా కలలు కంటోంది. గొప్పింటి అమ్మాయి అయి ఉండాలి, బాగా చదువుకుని ఉండాలి, అందంగా ఉండాలి. లక్షలు కట్నమిస్తామని ఎన్ని సంబంధాలొచ్చినా కృష్ణతిలక్ ఒప్పుకోవడం లేదు. వీడు ఎన్నాళ్ళిలా బ్రహ్మచారిగా ఉంటాడు? ఆయన ముఖంలో కోపం తొంగి చూసింది. ఈసారి ఈ సంబంధం ఎలా అయినా నిశ్చయం చేస్తాను. అమ్మాయి అందంగా ఉంది, ఒక్కతే కూతురు, వాళ్ళకి లక్షలాస్తుంది. కోరి పిల్లనిస్తామని తిరుగుతున్నారు. ఇంకా ఏంటి ఆలోచించడం? ఆవిడకు అదే బెంగగా ఉంది, మంచి సంబంధం తప్పిపోతుందేమోనని. రాత్రికి అబ్బాయి వచ్చిన తర్వాత అడగండి, ఏమంటాడో చూద్దాం అందావిడ. ఆయన మాట్లాడలేదు. ఎలా అయినా ఈ విషయంలో కొడుకుని నిలదీసి అడిగి ఒప్పించడానికే నిశ్చయించుకున్నారు. కృష్ణతిలక్ ఆ రాత్రి ఇంటికొచ్చేటప్పటికి పదకొండు గంటలయింది. ఇహ ఆ రోజు ఏం అడగలేదు. శ్రీపతిరావు గారు కాంట్రాక్టులు చేసి లక్షలకు లక్షలు ఆస్తి గడించారు. ఆయనకు వైజాగ్లో చాలా పలుకుబడుంది. ఇప్పుడు ఉంటున్న బంగ్లా కాక ఆ ఊళ్ళోనే మరో ఇల్లుంది. అది అద్దెకిచ్చేశారు. తండ్రి తాలూకా ఆస్తి, భార్య తాలూకా ఆస్తి, మొత్తం భూములు అన్నీ కలిపి వంద ఎకరాలుంటాయి. పెద్ద బంగ్లా, కారు, ఇంటి నిండా నౌకర్లు వాళ్ళు ఎంత ఐశ్వర్యవంతులో తెలియజేస్తాయి. వీరికి కృష్ణతిలక్ ఒక్కడే కొడుకు. బీహెచ్సిలో ఇంజనీరు. అతనికి ప్రత్యేకంగా ఒక కారు. అతను పుట్టినప్పటి నుండి ఐశ్వర్యంలో మునిగి తేలుతున్నాడేమో, కష్టం అనే మాట తెలీదు. అంత దర్జాగా జీవితం సాగిపోతుంది అతనికి. ఆ రోజు ఉదయం డ్యూటీకి టైం అవుతుందని కృష్ణతిలక్ బయలుదేరబోతుంటే శ్రీపతిరావు గారు కొడుకుని పిలిచి అడిగారు, వాళ్ళకేమని సమాధానం చెప్పమంటావు? అతను మాట్లాడలేదు. ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని మౌనంగా తండ్రి ఎదురుగా నిలబడిపోయాడు. చెప్పు కృష్ణ. నాకిష్టం లేదండి, మెల్లగా చెప్పాడు. ఎందుకని? అమ్మాయిని నువ్వు చూసావా? తాపీగా ప్రశ్నించారు. లేదన్నట్టు తల తిప్పాడు. మరి? అర్థం కానట్టు చూశారు ఆయన కొడుకు వైపు. సమాధానం చెప్పలేనట్టుగా క్షణంసేపు ఆగి, నాకసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నాడు కృష్ణతిలక్.
ఈ మాట నువ్వు నాతో చాలాసార్లు చెప్పావు. ఆయన ముఖంలో కోపం తొంగి చూసింది. కృష్ణతిలక్ మాట్లాడలేదు. ఎన్నాళ్ళిలా గడుపుకొస్తావు? అంతా ఏమనుకుంటారు? అసలు నీకు పెళ్ళంటే విరక్తి ఎందుకు కలిగింది? ఆయన కళ్లద్దాల్లోంచి సూటిగా కొడుకువైపు చూశారు. తండ్రి మాటలు వింటూనే అతని ముఖం ఒక్కసారిగా నల్లబడిపోయింది. కళ్లల్లో ఎర్రజీరలు వ్యాపించాయి. కోపాన్ని ఆపుకుంటున్నట్టు దవడ ఎముక కదిలింది. అసలు నీ మనసులో ఏముంది? మాతో చెబితే మేం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అతను తల విదిలించాడు, తన మనసులో ఏం లేనట్టు. ఆయన బరువుగా నిట్టూర్చారు. ఇవాళ కొత్త కాదు, ఎప్పుడూ ఇంతే. కృష్ణతిలక్ టైం అవుతోంది అన్నట్టుగా చేతి వాచీ వైపు ఒకసారి చూసుకుని తండ్రి వైపు తిరిగాడు. ఆయన కొడుకుని వెళ్ళమని చెప్పి పనుండి తను కూడా ఎక్కడికో బయలుదేరారు. అతను వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన కొడుకుని ఆ విషయం గురించి మరడగలేదు. రాఘవరావు గారు కబుర్ల మీద కబుర్లు పంపిస్తూనే ఉన్నారు. శ్రీపతిరావు గారు ఏమీ చెప్పలేకపోతున్నారు. వాళ్లు అలా తిరుగుతుంటే పద్మావతమ్మకు ఆ సంబంధం వదులుకోబుద్ధి పుట్టడం లేదు. ఎలా అయినా ఆ సంబంధం నిశ్చయించాలని ఉంది ఆవిడ మనసులో. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు కృష్ణతిలక్ తన గదిలో కూర్చుని ఏదో రాసుకుంటున్నాడు. పద్మావతమ్మ మెల్లగా కొడుకు గదిలోకి ప్రవేశించింది. గుమ్మం వద్ద చప్పుడవడంతో తలతిప్పి చూశాడు. తల్లిని చూస్తూనే శాంత గంభీరంగా మారిపోయాడు. ఎంత వద్దని చెప్పినా పెళ్లి విషయంలో తల్లి తండ్రి తనని బలవంతం చేస్తూనే ఉన్నారు. అతని మనసంతా చేదుతున్నట్టుగా మారిపోయింది. పాత విషయాలన్నీ గుర్తొచ్చి బాధ గుండెల్లో తిరగసాగింది. బాబూ, ఆవిడ మెల్లగా పిలిచింది. ఆ పిలుపులో ఆప్యాయత నిండుగా తొణికిసలాడింది. ప్రశ్నార్థకంగా చూశాడు, ఏంటి అన్నట్టు. నీతో మాట్లాడాలనొచ్చాను అంటూ కొడుకు సమాధానం కోసం చూడకుండానే అతని దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చుంది. చేతిలో పెన్వైపు పరీక్షగా చూస్తూ తల్లి చెప్పబోయే మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నట్టు చెవులు అప్పగించి మౌనంగా కూర్చున్నాడు. బాబూ, నువ్వు రాఘవరావు గారి అమ్మాయిని పెళ్లి చేసుకోవా? ఆవిడ ముఖం అదోలా పెట్టింది. ఆ ముఖంలో బాధ స్పష్టంగా కదలాడింది. కొడుకు అసలెప్పటికీ పెళ్లి చేసుకోడేమో అన్న భయం ఆవిడ మనసంతా ఆక్రమించుకుంది. అతను జవాబివ్వలేదు, మౌనంగా ఉండిపోయాడు. బాబూ, నీ మనసులో ఉద్దేశం ఏమిటో నాకు చెప్పవా? ఉద్దేశం అంటూ నాకేం లేదు. అసలు నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంతే అంటూ నవ్వబోయాడు. కానీ నవ్వు రాలేదు. అదే, నీకు పెళ్లి చేసుకోవడం ఎందుకు ఇష్టం లేదు? కారణం? సూటిగా కొడుకు ముఖంలోకి చూసింది. అతను మాట్లాడలేదు. తల్లికి ఏమని సమాధానం చెబుతాడు? చెబితే ఏం అర్థమవుతుంది? తన గుండెల్లో బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? బాధగా క్షణం కళ్ళు మూసుకున్నాడు. బాబూ, నా మాట విను. నచ్చజెబుతున్న ధోరణిలో కొడుకు భుజం మీద చేయి వేసింది. ఆవిడ చేతి మీద తన చేయి వేసి పట్టుకుంటూ మెల్లగా అన్నాడు. అమ్మా, నేను ఈ విషయంలో మిమ్మల్ని బాధ పెడుతున్నానని తెలుసు. అయినా మీ మాట వినలేకపోతున్నాను. అందుకు నన్ను క్షమించండి. అతని కంఠం భారంగా పలికింది.
బాబూ, నీ మనసంతా విరిగిపోవడానికి కారణం? అమ్మా, దయచేసి నువ్విక ఆ విషయం ఎత్తొద్దు. అంతా గుర్తు తెచ్చుకుంటే నాకు బాధ మిగులుతుంది అంటూ ముఖం పక్కకు పెట్టుకున్నాడు. అయితే ఆ రాఘవరావు గారు అమ్మాయి అంటూ ఆగిపోయింది. వాళ్లకు చెప్పేయండి, ఎందుకు అనవసరంగా ఆశపెట్టి పదిసార్లు మన ఇంటి చుట్టూ తిప్పించుకోవడం? ఆవిడ మాట్లాడలేదు. అమ్మా, నాకు నువ్వు తల్లిగా ఒక చిన్న సాయం చేసి పెట్టాలి బ్రతిమలాడుతున్నట్టుగా అన్నాడు. ఏంటి అన్నట్టు చూసింది ఆవిడ. అమ్మా, నాన్నగారికి ఈ విషయంలో నువ్వెలా అయినా నచ్చజెప్పి ఇక నాకు పెళ్లి ప్రయత్నాలు చేయకుండా చెయ్యి. నేను పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగే ఉండిపోతాను. బాబూ, నువ్వనుకున్నంత సులభమా మీ నాన్నగారికి నచ్చజెప్పడం? ఆయన మన మాట వింటారా అంది ఆవిడ అయోమయంగా కొడుకువైపు చూస్తూ. కొడుకు ధోరణి చూస్తే ఆవిడకు మతిపోతోంది. ఎన్నో సమస్యలు తలెత్తుతున్నాయి. అమ్మా, నువ్వు నాకు ఈ ఒక్క ఉపకారం చేసిపెట్టు అంటూ తల్లి రెండు చేతులు పట్టుకున్నాడు బ్రతిమలాడుతున్న ధోరణిలో. ఆవిడ బరువుగా నిట్టూరుస్తూ ప్రయత్నిస్తాను అంది. ఆ మాత్రానికే అతని ముఖం సంతోషంతో వెలిగిపోయింది. తల్లి కాసేపు కూర్చుని ఇక చెప్పినా వినే రకం కాదు కొడుకు, ఒట్టి మొండి రకం అని నిశ్చయించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కృష్ణతిలక్ ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. వసుధ ఎంత అందమైంది! ఆమెను పరిచయం చేసుకోవడం కోసం, ఆమె మనసులో స్థానం సంపాదించడం కోసం, ఆమె ప్రేమను పొందడం కోసం కాలేజీలో చదివే యువకులు అంతా వసుధ పిచ్చిలో పడిపోయేవారు. అందరి మనసులో ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న వసుధ తన మనసులో స్థానం మాత్రం ఎవరికీ ఇవ్వలేదు. ఒకానొక చిత్రమైన పరిస్థితుల్లో వసుధకి తనకు పరిచయం అయింది. ఆ పరిచయం స్నేహంగా మారింది. రోజులు గడిచే కొద్దీ ఆ స్నేహం ప్రేమగా మారి ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితికొచ్చారు. ఆ ప్రేమ పెళ్లిదాకా దారితీసేదే. పరీక్షలయ్యాక పెద్దవాళ్లకు చెప్పి పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. బీఎస్సీ పరీక్షలైపోయాయి. ఆ తర్వాత కృష్ణతిలక్ ఇక ఆ పైన ఆలోచించలేకపోయాడు. కోపంతో ఒళ్ళు దహించసాగింది. వసుధ అప్రయత్నంగా పళ్ళు నూరుకున్నాడు. రాక్షసి, వంచకి, ఎంత మోసం చేసింది, ఎంత నమ్మించింది, ఎన్ని కబుర్లు చెప్పింది. స్త్రీ అంటే తనకు అసహ్యం కలిగేటట్టు చేసింది. జీవితంలో ఏ స్త్రీని నమ్మకూడదు అనిపించేలా చేసింది. ప్రేమ, పెళ్లి, స్త్రీ అంటే జుగుప్స కలిగేటట్టు చేసింది. ఆవేశంతో, కక్షతో అతని నరనరం మెలితిరిగిపోయింది. వసుధ ఎదురుగా ఉంటే ఆమెను సాచి చెంపమీద కొట్టాలన్నంత ఆవేశం కలుగుతోంది. ఆమెనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి స్త్రీని ద్వేషించే స్థితికొచ్చాడు. స్త్రీ పురుషుణ్ణి ఎలా ఆడిస్తుంది? అందం, ఆకర్షణ, తెలివితేటలు తన స్వంతం చేసుకుని పురుషుణ్ణి ఆటబొమ్మను ఆడించినట్లు ఆడిస్తుంది. అది గ్రహించలేని పురుషుడు ఆమె ఆడించినట్టల్లా ఆడతాడు. ఆమె అందానికి దాసోహం అంటూ ఆమె పాదాలపై మోకరిల్లుతాడు. ఎంతటి గంభీర మూర్తైనా స్త్రీ అందచందాల ముందు తల వంచి ఆమె ఆకర్షణలో చిక్కుకుని ఆమె ప్రేమలో కరిగిపోతాడు.
అందుకే స్త్రీలకు పురుషుడంటే ఎప్పుడూ ఒక విధమైన తేలిక భావం. ఎన్నో కథలు కబుర్లు విని తెలిసి తెలిసి పురుషుడు మళ్లీ మళ్లీ అదే ప్రేమ వలలో చిక్కుకుపోతాడు. ప్రతి పురుషుడు స్త్రీ చేతిలో ఓడిపోతున్నాడు. కృష్ణతిలక్ మస్తిష్కంలో ఇక లెక్కలేనన్ని ఆలోచనలు. స్త్రీ అంటేనే అతని మనసులో ఏదో తెలియని కసి, కోపం, పగ ఏర్పడి రోజురోజుకి అవి పెరుగుతున్నాయి. కృష్ణతిలక్ ఆ తర్వాత ఏ అమ్మాయితోనూ పరిచయం పెంచుకోలేదు. స్త్రీ అంటేనే అసహించుకుని దూరంగా తొలగిపోతున్నాడు. ఈ కథ జరిగి చాలా సంవత్సరాలైంది. స్త్రీ అంటే కలిగిన అభిప్రాయం కాస్త కూడా చెదరలేదు. వసుధ గుర్తుకు రాకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఆలోచనలు దూరంగా నెట్టేసి లైటార్పి మంచం మీద పడుకుని బలవంతంగా రాని నిద్ర కళ్ళకి తెచ్చుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. శ్రీపతిరావు గారు అమలాపురం వెళ్ళడానికి రెండు రోజులుగా బయలుదేరుతుంటే పనుల హడావిడిలో తీరిక చిక్కడం లేదు. అమలాపురం దగ్గరున్న భూములు, కొబ్బరి తోటలు అన్నీ చూడ్డానికి ఒకసారి వెళ్లాలనుకుంటున్నారు. ఆ భూములన్నీ అమలాపురం దగ్గర పల్లెటూరులో ఉన్న శేషయ్య గారు చూస్తున్నారు. వాళ్లది పెద్ద కుటుంబం. ఆస్తి పేరున్న వాళ్లైనా తర్వాత చితికిపోయారు. వాళ్ళకి ఇప్పుడు కొద్దిగానే భూములున్నాయి. శ్రీపతి గారి భూములు కూడా శేషయ్య గారే చూస్తున్నారు. ఆయనంటే శ్రీపతిరావు గారికి నమ్మకం, గౌరవం ఎక్కువ. శేషయ్య గారు ఎంత చెబితే అంత. శ్రీపతిరావు గారి కారు ఇంటి ముందాగ్గానే శేషయ్య కంగారుగా యువతలకొచ్చాడు. నమస్కారం అంటూ చేతులు జోడించాడు ఆయన్ని చూస్తూనే. నమస్కారం అంటూ చిరునవ్వుతో శేషయ్య గారి వెంట లోపలకు నడిచారు. శేషయ్య గారి ఇల్లు పెద్దది, అయినా పాతబడిపోయినట్లుగా ఉంది. మండువా లోగిలి. ఆ ఊళ్ళో శేషయ్య గారంటే అందరికీ గౌరవమే. చావిట్లో కుర్చీలో కూర్చున్నారు శ్రీపతిరావు గారు. ఈ సంవత్సరం పంటలవి ఎలా ఉన్నాయి అంటూ ప్రశ్నించారు. ఈ సంవత్సరం పంటలు బాగానే ఉన్నాయి అంటూ భూముల గురించి, పంటల గురించి చాలాసేపు చెప్పారు శేషయ్య గారు. ఇద్దరూ చాలాసేపు ఆ విషయాలే మాట్లాడుకున్నారు. శ్రీపతిరావు గారు, శేషయ్య గారు ఇద్దరూ కలిసి భూముల దగ్గరకు వెళ్లారు. భూములన్నీ చూశారు. కొబ్బరి తోటలు అవి చూసి తిన్నగా ఇంటికొచ్చారు. శ్రీపతిరావు గారు అలసటగా ఈజీ చైర్లో వెనక్కు వాలి పడుకున్నారు. శేషయ్య గారు ఇప్పుడే వస్తాను, ఏదో పనుంది అంటూ అవతలకు వెళ్లారు. నిద్రపోకపోయినా అలసటగా కళ్ళు మూసుకున్న శ్రీపతిరావు గారికి ఓ అమ్మాయి కంఠం కంగుమని వినిపించింది. త్రుళ్ళిపడినట్లుగా కళ్ళు విప్పి చూశారు. ఆ చావిట్లో ఎవరూ లేరు. ఆ అమ్మాయి కేకలు అవతల పెరట్లో వినిపిస్తున్నాయి. అత్తయ్య, నేను చెబుతున్నాను విను అని ఆ అమ్మాయి గట్టిగా కేకలు వేస్తోంది. ఇప్పుడు ఏమైంది అందావిడ. కొడుకుని వెనకేసుకొస్తున్నావు, నాన్నతో చెప్పానంటే చాలా గొడవ అవుతుంది అంది ఆ అమ్మాయి బెదిరిస్తున్నట్టు. ఏంటి గొడవ అవుతుంది?
వరసకి మరదలు కదా అని హాస్యానికేదో అన్నాడు, దానికింత రాద్ధాంతం చేస్తావనుకోలేదు ఆవిడ ఈసడింపుగా అంది. హాస్యమా? ఆ అమ్మాయి ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్టుగా అంది. అలాంటి హాస్యాలంటే నాకు మహా చిరాకు. ఈసారి మళ్ళీ నన్నన్నాడో నీ కొడుకు శరీరంలో ఉన్న ఎముకలన్నీ పిండి కొట్టించేసి సున్నంలో కలిపేసి ఇంటి గోడలకు వేయించేస్తాను, జాగ్రత్త అంది ఆ అమ్మాయి హోంకరిస్తూ. ఆ మాటలు విన్న శ్రీపతిరావు గారు ఒకసారి అదిరిపడ్డారు. అంత ధైర్యంగా మాట్లాడుతున్న ఆ అమ్మాయి ఎవరా అని. ఆ మాటలు విసుర్లు వింటున్న కొద్దీ మరీ ఎక్కువైపోయాయి. ఏంటా మాటలు, మగరాయిళ్లా దులిపి పారేస్తున్నావే అంటోంది ఆవిడ గొంతుకు చించుకుని అరుస్తూ. మగాళ్ళంటున్నావేమిటి? మగవాడేం ఆకాశం నుండి ఊడిపడ్డాడా? అతగాడేం ఎక్కువ? ఆడదంటే అంత చులకనా? ఈ రోజుల్లో స్త్రీలు మగవాడితో సమానంగా చదువుతున్నారు, కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు. మరి ఏ విషయంలో వాళ్ళకంటే వీళ్లు తక్కువ? అత్తయ్య, నువ్వొక స్త్రీవై ఉండి స్త్రీలనే అవమానించి మగవాళ్ని అందలవెక్కించి ఆకాశానికి ఎత్తడం ఏం బాగాలేదు అంది రోషావేశాలతో కయ్యమంటూ. శ్రీపతిరావు గారు ఆ అమ్మాయి మాటలు వింటూనే బాప్రే అనుకున్నారు. నువ్వు చిత్రమైన ఆడదానివే, లోకంలో అమ్మాయిలంతా నీలానే మగవాళ్ల మీద విరుచుకుపడితే ఇక ప్రపంచం ఉంటుందా అందావిడ. ఉండకపోతే కూలి కుప్పలా పడుతుంది, నాకేమిటి భయం? నేను పెళ్లి చేసుకోబోయేది మగవాణ్ణే కాదన్ను. నన్నతను చులకనగా చూశాడా అప్పుడు చెబుతాను. ఏం చేస్తావేం? ఏం చేస్తానా? ఎత్తి కొదేసి ఏడు చెక్కలు చేస్తాను సరా? లేకపోతే మీ అందరిలాగా భర్తను దైవంలా పూజిస్తూ తనినా తిట్టినా అదే మహాభాగ్యం అనుకుని వెర్రిమాలోకంలా పడతానేమిటి? ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి ముప్పై సెంటర్లలో తిరిగి కక్కించేయను అంది గర్వంగా గొప్పగా. ఓహో, ఈ అమ్మాయి ఎవరో గాని పిల్ల కాదు పిడుగే సుమా అనుకోకుండా ఉండలేకపోయారు శ్రీపతిరావు గారు. ఇంత గడుసుగా మాట్లాడే అమ్మాయి ఎలా ఉంటుందో చూద్దామని శ్రీపతిరావు గారు ఈజీ చైర్లో నుండి లేచి కిటికీ వద్దకెళ్లి కిటికీలో నుండి అవతల పెరట్లో నిలబడిన ఆ అమ్మాయి వైపు చూశారు. అంతే, ఒక్క క్షణం రెప్ప వాల్చకుండా అలాగే చూశారు. ఆ అమ్మాయి పచ్చని పసిమి ఛాయతో బంగారు బొమ్మలా ఉంది. సన్నగా, పొడవుగా, నాజుగ్గా, సుకుమారంగా ఉంది. ఆశ్చర్యపోయారు, ఈ పల్లెటూరులో ఇంత అందమైన అమ్మాయి ఎవరా అని. ఆవిడితో ఆ అమ్మాయి ఇంకా అలానే పోట్లాడుతోంది. అంతలోనే శేషయ్య గారు వచ్చారు. ఆయన్ని చూస్తూనే ఆవిడ ఫిర్యాదు చేస్తున్నట్టుగా అంది. చూసావా అన్నయ్య, నీ కూతురు ఎన్ని మాటలు నేర్చిందో. మనుషుల్ని పట్టుకుని చెట్టు ఆకులు దులిపేసినట్లు దులిపేస్తోంది, పెద్ద చిన్న తారతమ్యం లేకుండా. ఏంటమ్మా, ఏం జరిగింది అన్నారాయన అర్థం కాక కూతురి ముఖంలోకి చూస్తూ. తండ్రి రావడంతోనే కేకలు తగ్గించి మూతి ముడుచుకుని నిలబడింది. తండ్రి ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు, ముఖం తిప్పుకుంది. నేను చెబుతాను ఉండన్నయ్యా, నీ కూతురు తోట నుండి వస్తుందట. నా కొడుకు ఎదురుపడితే మరదలు కదా అని హాస్యంగా ఏదో అన్నాడట. అంతే, నీ కూతురు ఇక చూసుకో భరతనాట్యం చేసేస్తుందనుకో. అంతే, ఆ మాటలతో ఆమె రోషంతో కయ్యమని లేచింది. కూతురి కోపం కేకలు వింటూనే శేషయ్య గారు కంగారు పడిపోయారు, అవతల శ్రీపతిరావు గారు వింటారని.
గట్టిగా అరవకు, అవతల ఆయన వింటారు అంటూ కూతుర్ని మెల్లగా మందలిస్తూ ఆవిడ వైపు తిరిగి, రతమ్మ, చిన్నపిల్లతో నువ్వు కూడా ఆ కేకలేమిటి? ఏదో చిన్నతనం, అందులోనూ దానికి కోపం ఎక్కువ, మాట పడదు. చిన్నప్పటి నుండి దాని సంగతి నీకు తెలిసిందేగా అన్నాడాయన నచ్చజెబుతున్న ధోరణిలో. పెళ్ళిడొచ్చింది, ఇంకా చిన్నపిల్లట, చిన్నపిల్లలా మాట్లాడుతుందా, ఎన్ని మాటలు నేర్చింది అంటూ ఇంకా ఏమేమో చెబుతుంటే శేషయ్య గారు ఆవిడకు మెల్లగా నచ్చజెప్పి పంపించేశారు. ఆవిడ మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆయన కూతురు వైపు తిరిగి చూస్తూ కుడిచేయి నడుమీద ఆంచుకుని ఎడంచేత్తో నుదురుపై కొట్టుకుంటూ చూశారు. ఇక నీతో నేను వేగలేను, ఎక్కడెక్కడ వాళ్లను ఇంటి మీదకు కయ్యానికి తీసుకొస్తున్నావు అన్నట్టున్నాయి ఆయన చూపులు. మాట్లాడలేనట్టు తప్పు చేసినట్టు తల వంచుకుంది కూతురు. కూతురు దగ్గరగా వచ్చి తల మీద చేయి వేసి నిమురుతూ మంజు అంటూ పిలిచారు ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో. తల పైకెత్తకుండానే మూతి ముడుచుకునే కళ్ళెత్తి తండ్రివైపు చూసింది. అత్తయ్య వాళ్లతో పోట్లాట్లు పెట్టుకోవచ్చా? నీకు వివేకం ఎప్పుడొస్తుంది చెప్పు అన్నారు. మంజరి మాట్లాడలేదు. ఆమె ఊరి వాళ్ల మీద ఏదో ఒక కారణం మీద దెబ్బలాడుతుంటే తండ్రి మందలించడం కొత్తేమీ కాదు. నువ్వు బెంగళూరు నుండి వచ్చి పూర్తిగా రెండు నెలలు కాలేదు. ఆడపిల్లంటే ఎంత వినయంగా ఎంత అణకువగా ఉండాలి. ఆమె మాట్లాడలేదు. చేతి గోడవైపు శ్రద్ధగా చూసుకుంటూ అలాగే నిలబడింది. సర్లే, అవతల ఆయన కూర్చున్నారు, ఈ మాటలన్నీ వింటే బాగుండదు అంటూ అవతలకు వెళ్లారు. శ్రీపతిరావు గారు మామూలుగా ఏం తెలియనట్టు ఆయన వచ్చేసరికి ఈజీ చైర్లో కూర్చునున్నారు. ఆయన ఆ సాయంత్రం బయలుదేరి వెళ్ళిపోతుంటే మామూలుగా అడిగారు, మీ అమ్మాయిగానొచ్చిందా? మాట వినిపిస్తోంది. అవునండి, ఇన్ని రోజులుగా వాళ్ల పిన్నిగారి దగ్గర బెంగళూరులో ఉంది. వచ్చి రెండు నెలలవుతోంది. మీరు మా అమ్మాయిని ఎప్పుడూ చూడలేదనుకుంటాను, ఉండండి పిలుస్తాను అంటూ శేషయ్య గారు లోపలికి వెళ్లి కూతుర్ని వెంటబెట్టుకొచ్చారు. మా అమ్మాయి మంజరి అంటూ చెప్పారు. మంజరి ఆయనకు చేతులు జోడించి వినయంగా నమస్కరించింది. ఆయన చిరునవ్వు నవ్వుతూ తల ఊపారు. మంజరి ఆయన వైపు పరీక్షగా చూసింది. చెయ్యెత్తు మనిషి, ఎత్తుకు తగిన ఒళ్ళు హుందాగా ఉన్నారు. పంచే షర్టు, పై మీద కండువా, చేతిలో బెత్తం, కళ్ళకద్దాలు. శ్రీపతిరావు గారు చాలా దర్జాగా ఉన్నారు. ఐశ్వర్యవంతులకు డబ్బుతోనే వస్తాయి అందాలు, హుందాతనం. మరి తన తండ్రి? అప్రయత్నంగా తండ్రి వైపు చూసింది. పంచే షర్టు, నెరిసిన జుట్టు, పొడవుగా ఉన్న మనిషి వంగినట్టు కనిపిస్తున్నారు. అంతా డబ్బుతోనే ఉంది. బరువుగా నిట్టూర్చింది. శ్రీపతిరావు గారు ఆమె వైపు పరిశీలనగా చూశారు. చీరచెంగు భుజాల చుట్టూ కప్పుకొని ఎంతో అణకువగా ఉంది. నుదుట ఎర్రని పెద్ద బొట్టు, బాగా పొడవుగా ఉన్న పెద్ద జడ, తీర్చిదిద్దినట్టు అందంగా ఉంది. ఆ అమ్మాయిని ఆ క్షణంలో చూసిన వాళ్ళు ఎవరూ రత్తమ్మతో అంత పెద్దగా అరుస్తూ మాట్లాడిందంటే నమ్మరు. పైకి అంత నెమ్మదిగా కనిపిస్తోంది. తన జోలుకొచ్చి ఎవరైనా అంటే మాత్రం ఊరుకోదు. అది ఆ అమ్మాయి స్వభావం అని ఆయన గ్రహించారు. ఈ అమ్మాయే తన కోళ్లైతే?
ఆయన మనసులోనే నవ్వుకుని తండ్రి కూతుళ్లకు చెప్పి కారులో కూర్చున్నారు. కారు బయలుదేరింది. శ్రీపతిరావు గారు అమలాపురం నుండొచ్చి వారం రోజులు కావస్తోంది. ఆయన ఒక్కరూ కూర్చుంటే ఆలోచనలు శేషయ్య గారి అమ్మాయి మంజరి మీదకు వెళుతున్నాయి. తనకి లక్షలకు లక్షల ఆస్తుంది, ఒక్కడే కొడుకు. ఆ కొడుక్కి పెళ్ళయ్యి పిల్లలు పుడితే కదా ఇల్లు కళకళ్లాడేది. ఇంత ఆస్తి ఎవరికోసం? పెళ్లి చేసుకోకుండా కొడుకు అలా ఉండిపోతాను అని మొండికేయడం ఆయనకు మనసులో బెంగగా ఉంది. మంజరి లాంటి అమ్మాయిని కృష్ణతిలకిచ్చి వివాహం చేస్తే ఈ మొండి మనిషికి ఆ పెంకి పిల్లకు ఈడు జోడు సరిగ్గా ఉంటుంది. వీడి ప్రతి మాటని వినకుండా ఖండించి పారేస్తుంది. ఆ మొండివాడి మెడలు వంచి దారికి తీసుకురాగల సాహసం ఆ అమ్మాయికి తప్ప ఎవ్వరికీ లేదు. ఈ పొగరుబోతువాడికి ముక్కుకి తాడు వేసి దారికి తేగల నేర్పు ఆ మంజరికుంది. అంతవరకు వీడు ఎవరి మాట విండు. వీళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి. ఎలా? తల్లి కొడుకులిద్దరూ పెళ్లి కొప్పుకుంటారా? ఐశ్వర్యవంతులింట్లో పుట్టిన అమ్మాయి కోడలుగా రావాలని భార్య కోరిక. అటువంటిది ఈ పేదింట్లో పుట్టిన అమ్మాయిని పద్మావతి కోడలుగా అంగీకరిస్తుందా? చచ్చినా అంగీకరించదు. బలవంతంగా ఆ అమ్మాయిని తను ఈ ఇంటి కోడలుగా చేస్తే అత్తాకోడళ్ల మధ్య అగ్గి రాజుకోవడం ఖాయం. ఇక కృష్ణతిలక్ సంగతి చెప్పనవసరం లేదు. తల్లి కొడుకులిద్దరూ ఒకటైపోయి ఆ అమ్మాయిని ఎన్ని బాధలకు అయినా గురిచేస్తారు. ఎలా? కృష్ణతిలక్కి మంజరికి పెళ్లి చేయడం ఎలా? తను ఒక్కడూ ఇష్టపడితే చాలదు, అందరూ ఇష్టపడాలి. ఎలా అందర్నీ ఒప్పించడం? ఆలోచిస్తున్న ఆయనకు ఒక ఉపాయం కదిలింది మనసులో. కృష్ణ తిలక్కి మంజరికి పరిచయం చేస్తే ఆ పరిచయంలో ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరైతే వాళ్లల్లో ప్రేమ అంకురించి పెళ్లికి దారితీస్తే ఇక తనకి సమస్య ఉండదు. ఇద్దరికీ పెళ్లి చేసేయచ్చు. శ్రీపతిరావు గారు తేలిగ్గా నిట్టూర్చారు. ఒక విధంగా మొన్నొచ్చిన సంబంధం కాదండమే మేలైంది. రాఘవరావు గారి కూతుర్ని చేసుకుంటే మరింత చిక్కులొచ్చేవి. కృష్ణతిలక్ ఏమాత్రం మొండిగా ప్రవర్తించినా ఆ అమ్మాయి ఓర్పుతో సర్దుకోకుండా అలిగి పుట్టింటికి వెళ్ళిపోను. ఒక్కతే కూతురు. ఆ అమ్మాయికి ఏ కష్టం వచ్చినా చూడలేని ఆ తల్లిదండ్రులు ఏదో గొడవ లేవదీసేవారు. ఈ మంజరైతే అలా కాదు. ఎవ్వరికీ ఏ విషయం చెప్పకుండా తన సమస్య తనే పరిష్కరించుకోగలదు. శ్రీపతిరావు గారు ఆలోచిస్తూ దృఢ నిశ్చయానికి వచ్చినట్టు తల పంకించారు. కొడుకుని ఓ నాలుగు రోజుల్లో అమలాపురం పంపించాలని నిశ్చయించుకున్నారు. ఆ మర్నాడు సాయంత్రం కృష్ణతిలక్ డ్యూటీ నుండి వచ్చిన తర్వాత నౌకరుతో కొడుకుని హాల్లోకి రమ్మని కబురు చేశారు. తండ్రి కబురు చేయడంతోనే అతను పిలిచారా అంటూ హాల్లోకొచ్చాడు. కూర్చో, నీతో మాట్లాడాలి అంటూ ఎదురుగా ఉన్న సోఫా చూపించారు. కృష్ణతిలక్కి మనసులో కోపం కలిగింది. తనకి పెళ్ళొద్దని ఎన్నిసార్లు ఎంత చెప్పినా నాన్నగారు ఎందుకు అర్థం చేసుకోరు? కూర్చోమన్నట్టుగా కళ్ళతోనే చెప్పారు. ఇక తప్పనిసరిగా అయిష్టంగా తండ్రికి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు.
నువ్వొకటి రెండు రోజులు ఆఫీసుకు సెలవు పెట్టి అమలాపురం వెళ్ళి రావాలి అన్నారాయన తాపీగా. నేనా అమలాపురమా? ఎందుకు? అనుమానంగా అడిగాడు. అక్కడ మరో పెళ్లి సంబంధం గాని చూడలేదు కదా అని. అక్కడ మన భూములు తోటలు ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూసిరా మామూలుగా అన్నారు. కృష్ణతిలక్ ఆ మాటలు వింటూనే మనసు తేలికపడి ఈసారి ధైర్యంగా తండ్రివైపు చూశాడు. మీరు మొన్న వెళ్ళారుగా? వెళ్ళాను. ఆ శేషయ్యగారేమో మళ్ళీ ఒకసారి రమ్మన్నారు. నాకు వెళ్ళడానికి అసలు తీరిక లేదు, అందుకే నిన్ను పంపిద్దామనుకుంటున్నాను అన్నారు. ఏమంటావు, వెళతావా అన్నట్టు చూశారు కొడుకు వైపు. కృష్ణ తిలక్ క్షణంసేపు సందిగ్ధంలో పడ్డాడు, తండ్రికి ఏమని సమాధానం చెప్పాలా అన్నట్టు. అతనికసలు అమలాపురం వెళ్లాలని లేదు. అసలు ఆ పల్లెటూర్లు ఎప్పుడూ వెళ్లలేదు. ఆ పల్లెటూర్లు వెళ్ళి ఆ భూములవి చూడాలంటే తనకి విసుగు. అసలు భూముల గురించి తనకేం తెలుసు? ఎప్పుడూ తనని వెళ్ళమనలేదు. ఈరోజెందుకో వెళ్ళమని అంటున్నారు. ఏంటి ఆలోచిస్తున్నావు? అది కాదు నాన్న, అమలాపురం వెళ్ళడానికి నాకు అసలు తీరిక లేదు, వెళ్ళడం కుదరదు. కుదరదంటే ఎలా? నేనున్నాను కాబట్టి వెళ్ళి చూస్తున్నాను. ఆ తర్వాత నువ్వు వెళ్ళి చూసుకోవా? ఆ భూములన్నీ వాళ్ల మీదకు వదిలేస్తావా? ఆయన కంఠం కంగుమంది. కృష్ణతిలక్ మాట్లాడలేదు. అతని చూపులు దూరంగా ఉన్న ఫ్లవర్ వాజుపై ఉన్నాయి. వాటిల్లో ఉన్న పువ్వుల్ని పరీక్షగా చూస్తున్నట్టుగా, తండ్రి మాటలు పట్టించుకోనట్టుగా కూర్చున్నాడు. శ్రీపతిరావు గారి కంఠం మళ్లీ మామూలుగా మారిపోయింది. చూడు బాబూ, నువ్వెళ్ళి ఆ భూములన్నీ స్వయంగా చూసుకోకపోతే ఎలా చెప్పు? ఎన్నాళ్ళు నేను చూస్తాను? నువ్వెలా అయినా వీలు చూసుకుని నాలుగు రోజుల్లో అమలాపురం వెళ్ళి రావాలి దృఢంగా పలికింది ఆయన కంఠం. వెళ్లడం తప్పదా అన్నట్టు చూశాడు తండ్రి వైపు కృష్ణతిలక్. తండ్రి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నా మాట వింటావు అన్నట్టు చూశారాయన. సరే, అలాగే వెళ్ళొస్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి లేచి తన గదివైపు దారితీశాడు. శ్రీపతిరావు గారు తేలిగ్గా నిట్టూర్చారు. కృష్ణతిలక్కి మంజరికి పెళ్ళైపోయినట్టే ఆనందించారాయన. కృష్ణతిలక్ని అతని మిత్రుడు సతీష్ బలవంతంగా వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు. వెళ్ళిన తర్వాత గాని అతను వాళ్ళింటికి ఎందుకు తీసుకువెళ్ళింది అర్థం కాలేదు. కృష్ణతిలక్కి సతీష్పై మనసులోనే చికాకేసింది. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అతను తన చెల్లెలు జైని చేసుకోమని. కృష్ణతిలక్ ఖచ్చితంగా చెప్పేశాడు తనకసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని. ఆ తర్వాత సతీష్ ఆ మాటేమీ ఎత్తలేదు. ఇక ఆ విషయం మరిచిపోయాడు కాబోలు అనుకున్నాడతను. తన ఊహ పొరపాటని ఇప్పుడు తెలిసింది. సతీష్ చెల్లెలు జయను హాల్లోకి వెంటబెట్టుకొచ్చాడు. మా చెల్లెలు జయలక్ష్మి అంటూ పరిచయం చేశాడు. నమస్కారం ప్రతి నమస్కారం అయిన తర్వాత అతనికి ఎదురుగా సోఫాలో కూర్చుంది. కృష్ణతిలక్ ముఖం గంభీరంగా మారిపోయింది.
ఏంటి తనకి పెళ్లి వద్దు మొర్రో అంటే ఇంట్లో తల్లి తండ్రి బంధువులు ఫ్రెండ్స్ అంతా పెళ్లి చేసుకోమని బలవంతం పెడతారేమిటి? తనని ఇలా బ్రతకనివ్వరా? అప్రయత్నంగా ఆమె వైపు చూశాడు. తెల్లగా కొద్దిగా పొట్టిగా ఉంది. పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు, బాగానే ఉంది అనుకుంటారు చూసిన వాళ్ళు ఎవరైనా. జయలక్ష్మి ఎంఏ పాస్ అయింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తోంది. ఆమె కొద్దిసేపు కూర్చుని లోపలకు వెళ్ళిపోయింది. సతీష్ అతన్ని పట్టుబట్టినట్టుగా అడిగాడు చెల్లెల్ని చేసుకోమని. ఇష్టపడితే మా నాన్నగారు అమ్మ వాళ్లంతా మీ ఇంటికొచ్చి మీ వాళ్లను అడుగుతారు అన్నాడు. కృష్ణతిలక్ చిరునవ్వు నవ్వి చెప్పాడు. సతీష్, నేనింతకు ముందే ఈ విషయం నీతో చెప్పాను. నాకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. మరిక ఈ విషయంలో నన్ను బలవంతం పెట్టకు. నువ్వు ఆలోచించుకుని చెప్పు. ఇప్పటికిప్పుడు చెప్పమండం లేదు. నాలుగు రోజుల తర్వాతే నీ అంగీకారం తెలియజేయి అంటూ పట్టుబట్టాడు. ఇక అతన్ని తప్పించుకోవడం కోసం సరేలే అలాగే అని చెప్పి ఇంటికొచ్చేశాడు.